అందరికీ నమస్కారములు. ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి అలాగే స్వర్ణమాల అమ్మకు నా యొక్క నమస్కారములు. భగవద్గీత రెండవ అధ్యాయం మూడవ శ్లోకం. క్లైబ్యం మాస్మగ మహాపార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్యోతిష్ట పరంతప. తాత్పర్యం: ఓ పార్థ, పిరికితనాన్ని తెచ్చుకోవద్దు, అది నీకు ఎంత మాత్రమూ తగదు. తుచ్చమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధానికి సంసిద్ధుడవిక. రెండవ అధ్యాయం పదకొండవ శ్లోకం. అశోచ్యానన్వశోచస్యం ప్రజ్ఞవాదాంశ భాషసే గతాసూనగతాసూంచ నానుశోచంతి పండితః. తాత్పర్యం: దేనికోసం దుఃఖించకూడదో దానికోసం దుఃఖిస్తూ పైపెచ్చు పెద్ద ఆరింతలా మాట్లాడతావేమిటి? పండితులైన వారెవరూ కూడా సజీవుల గురించి కానీ మిగతా జీవుల గురించి కానీ ఏమాత్రం దుఃఖించరు సుమ. ఆరవ అధ్యాయం పదిహేడవ శ్లోకం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నవబోధస్య యోగో భవతి దుఃఖః. తాత్పర్యం: యుక్తమైన ఆహారం, నడత, కర్మాచరణ, యుక్తమైన నిద్ర, మేల్కవ కలిగి ఉన్నవాడికి మాత్రమే దుఃఖాలని పోగొట్టే ధ్యానయోగం సిద్ధిస్తుంది. భగవద్గీత రెండవ అధ్యాయం అరవై మూడవ శ్లోకం. క్రోధోద్భవతి సమ్మోహః సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాతు బుద్ధినాశో బుద్ధినాశోత్ ప్రణశ్యతి. తాత్పర్యం: కోపం వలన అవివేకం, అవివేకం వల్ల స్మృతి భ్రంశం, దాని వలన బుద్ధి చెడతాయి. ఆ బుద్ధి చెడగానే పురుషుడు నశించిపోతాడు. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మన ప్రకాశానంద గురుకి అలాగే పత్రిజీ గురికి నా యొక్క ధన్యవాదములు. Thank you.